నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమ వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం నిన్న ఏదో వీడియో కూడా వచ్చిందమ్మా ఏఐలో ఇట్లా లక్ష్మి అమ్మవారిని నేను మీరు ప్లాస్టిక్ పువ్వులతో ఆరాధిస్తున్నారని చెప్పి ఎవరో ఒక వీడియో కూడా పెట్టారు కదా మరి నిజంగా అమ్మవారు మాట్లాడాల్సి వస్తే ఇలా మాట్లాడుతుందో ఏమో నేను టూ ఇయర్స్ బ్యాక్ ఒక రీ ఒక చిన్నది చూసానమ్మా ఫోన్ లోనే అనుకుంటా విష్ణుమూర్తి లక్ష్మీదేవి వైకుంఠంలో మాట్లాడుకుంటున్నారు దండ వేసుకుని స్వామివారు వెళ్ళారు ఏంటి కొత్తిమీర వాసన అంటే నా భక్తుడు ఫ్రిడ్జ్లో కొత్తిమీర కారం పెట్టిన వంకాయ కూర పెట్టాడు ఆ పక్కనే నా దండ పెట్టాడు అందుకని అది తీసిన వేస్తే అదే వాసన వస్తాడు అంటే ఇక్కడ సాంప్రదాయం చూడండి చైతన్య చైతన్య కుసుమం అనేది ఏంటి అసలు అది తెలిస్తే ఇవి తగ్గిస్తూ ఉంటాం అంతే ఎందుకంటే ఏమ పుట్టినప్పుడు కొంచెం పెరిగిన తర్వాత మన తల్లిదండ్రులు మళ్ళీ ఎల్కేజీలో వేస్తారు అవును ఎప్పుడు ఎల్కేజీలో నిండిపోతాము డిగ్రీ వరకు చదువుకుంటాం అవసరమైన పీజీ కూడా చదువుతాం అంతే మరి ఆధ్యాత్మికతలో మాత్రము మొదటి స్కూల్లోనే ఉంటాం రోజు అదే దీపము అదే పువ్వులు అదే ఉడి గదులు అదే అర్పులు అంతే ఈ ప్రాథమిక ఈ విద్యలోనే ఉంటాం దీని నుంచి ఎదగడానికి ప్రయత్నం చేయం ఏం చెయ్యాలంటారమ్మా అంటే ఎదగడం అంటే ఏంటి ఉద్దేశం అంటే ఇక్కడ అసలు విగ్రహారాధన ఎందుకు అనేది తెలిస్తే అవి ఎదగడం ఏంటో అర్థమవుతుంది అసలు ఈ పూజలన్నీ ఎందుకు పెట్టారో అప్పుడు అర్థమవుతుంది అది మరొకసారి చెప్పుకుందాం తప్పకుండా ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి నిరాడంబరమైనటువంటి పూజ అమ్మవారికి ఇష్టం ఓకే ఆడంబరంతో కూడుకున్నటువంటి పూజలు ఎప్పుడూ కూడా వ్యర్థము ఎందుకంటే ఏ వ్రత కల్పంలోనూ ఆడంబరంగా పూజలు చేయమని రాయబడలేదు అది మన ధర్మం కూడా కాదు దీనివల్ల ఏమవుతుందమ్మా చేయలేని మధ్యతరగతి వాళ్ళు ఉంటారు అప్పులు చేసి వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు అవును అసలు అప్పు చేసి పూజ చేయకూడదు అప్పులు చేసి పూజ చేయకూడదు అప్పు చేసి తీర్థయాత్రలు చేయకూడదు ఇవన్నీ మన ధర్మంలో ఉన్నాయి అప్పు చేసి తీర్థయాత్ర కూడా చేయకూడదు నీకు స్తోమత లేకపోతే ఇక్కడ నుంచే నమో నారాయణ కానీ చాలామంది అంటే ఈసారి నేను అప్పు చేసుకొని వెళ్తున్న అమ్మవారి అనుగ్రహం వల్ల ఆవిడని దర్శించుకోవడం వల్ల నాకు మరుసటిసారి నా అంతట నేను నా డబ్బులతో వెళ్లే స్తోమత కలుగుతుందేమో అందుకే అని చెప్పి భావించే వాళ్ళు కూడా ఉంటారు కదా అంటే ఇక్కడ ఏంటి అంటే అసలు భగవంతుడు ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేయకపోవడం వల్లే వస్తున్న తిప్పలు ఇవన్నీ ఓకే అసలు భగవంతుడు ఎక్కడున్నాడో తెలిస్తే ఎక్కడికి వెళ్ళాం అవును మనం ఎక్కడుంటే అక్కడే కాశీ ఎక్కడుంటే అక్కడే కంచి కానీ మన ధర్మంలో దేవాలయ దర్శనాలు అలాగే భారతదేశం చుట్టూ కూడా ఒక ప్రదక్షిణ అది ఆ కన్యాకుమారి నుంచి చివరి దాకా కూడా ఒక ప్రదక్షిణ చూడండి దేవాలయాలన్నీ కూడా చిదంబరం నుంచి మొదలుపెట్టి ఒక ప్రదక్షిణ అనమాట అవన్నీ ఓకే చెయ్యాలి ఎప్పుడైనా అది కూడా ఎక్కడ దంపతి సమేతంగా మాత్రమే చెయ్యాలి ఎందుకంటే ధర్మేచ అర్ధేచ కామేచ చ అగ్నిసాక్షిగా ప్రమాణం అవును మా ఆయన రావట్లేదండి నేను వెళ్ళిపోతున్నాను గ్రూప్ తో ఏమి అది విహారయాత్ర అవుతుంది తప్ప దేవాలయ దర్శనం కాదు కొన్ని సందర్భాల్లో అమ్మ ఒకరే వెళ్లాల్సి వస్తే వాళ్ళకి సంబంధించిన వస్త్రం ఏదైనా తీసుకొని వెళ్తే వారు వచ్చినంతటి పుణ్యం అంటారు ఇది ఎలా తీసుకోవాలి పూజ వరకు ఏదన్నా ఎప్పుడైనా కన్సిడర్ చేయొచ్చు కొన్ని నోముల్లో ఈ వరలక్ష్మి వ్రతము ఇలాంటి వాటిల్లో ఇష్ట చేసుకునే వాటికి పనికి వస్తుంది తప్ప దేవాలయ దర్శనాలకు కానీ కొన్ని కొన్ని వ్రతాలకు కానీ పనికిరాదు పనికిరాదు ఖచ్చితంగా దంపతి సమేతంగా సమయం ఉంటేనే చేసుకోవాలి లేదంటే మానేయాల్సిందే నేనున్నాను మా వారు ఎక్కడికి రారు నేను ఎక్కడికి వెళ్ళాం ఎక్కడికి వెళ్ళాం అంటే ఇంట్లోనే ఆ భగవంతుడిని అలా ఎందుకంటే అసలు భగవంతుడు ఎక్కడున్నాడో తెలిస్తే ఎక్కడికి వెళ్ళాలనిపించదు అనిపించదు ఇది ఇది తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు అసలు ఈ వ్రతాలు ఎందుకు పెట్టారు మనం ఎందుకు చేస్తున్నాము ఇవన్నీ కూడా అవగతం అవుతాయి అందుకే అప్పుడేమవుతుంది అసలు పూజ అనేది ఇది ఏదో టూర్ చేస్తూ ఉంటారు కదమ్మా వరలక్ష్మి వ్రతం టూర్ పూజ టూర్ పూజ గది టూర్ అవును లేకపోతే పూజ సామాన్ల టూర్ ఈ పూజ సామాన్ల టూర్ కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి రిలేట్ అవుతుంది మేము వరలక్ష్మి వ్రతం కోసం ఇన్ని సామాన్లు కొన్నాం మీరు కొనండి అంటే ఏది ప్రమోట్ చేస్తున్నావు అంటే ఇతర సామాన్లు లేకపోతే అంటే మళ్ళీ ముందే చెప్తారు ఇది ప్రమోషన్ కాదు నా ఇష్టంతో కొనుక్కున్నా బాగున్నాయి తక్కువలో ఉన్నాయి మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నా అవన్నీ ఏం చేసుకుంటారు ఇప్పుడు లాస్ట్ ఇయర్ కొంటారు మళ్ళీ కొత్త తెస్తారు మళ్ళీ ఇదంతా ఎందుకు అసలు వృధా అనమాట ఎందుకంటే లక్ష్యం లేకపోతే లక్ష్మి నిలబడదమ్మా లక్ష్యం అమ్మ పేరే లక్ష్మి లక్ష్మి కూడుకున్నటువంటి ఇప్పుడు అంటే వరాలు ఇచ్చే అమ్మవారు అంటే మనం ఏదైనా కోరుకుంటే మనకు ఆ కోరిక నెరవేరుస్తుంది కాబట్టి కానీ కొన్ని సందర్భాల్లో కోరికలతో మనం పూజలు చేయకూడదు మనం ఒక సంకల్పంతో మాత్రమే చెయ్యాలి అంటారు కదమ్మా మనం ఎలా తీసుకోవాలి రెండిట్లో మరి కొన్ని ఇష్టకామ్యంతో చేసేటటువంటి పూజలు ఉంటాయి ఎందుకంటే మనం మానవులం సంసారంలో ఎన్నో బాధలు ఉంటాయి ఎన్నో ఉంటాయి కొన్నైనా మరి అడగందైనా అమ్మైనా పెట్టదని కొన్ని అడగాలి కొన్ని ఇలాంటి వాటికి అడగాలి దేవాలయ దర్శనాలకు వెళ్ళినప్పుడు కానీ జపతపాదులప్పుడు కాని అడగవలసిన అవసరం లేదు ఓకే అంటే ఆ పరిణితి కూడా రావాలి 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 ఇప్పుడు ఒక్కటే విషయం అమ్మా గుడికి వెళ్ళాం దర్శనం చేసుకున్నాం మళ్ళీ గుడికి వెళ్ళాలనిపిస్తుంది అసలు ఎందుకు ఇలా అనిపిస్తోంది అని ఒక ఆలోచన మొదలు పెట్టినప్పుడు భగవంతుడు అంటే ఏంటో అర్థం అవుతుంది ఒక కోరిక కోరుకున్నాం వెళ్ళి అది తీరిపోయింది మళ్ళీ మళ్ళీ కోరుకుంటాం మళ్ళీ వెళ్తాం అంటే ఇంక ఇంక దీని కోరిక కోసమే భగవంతుడు నేను వెళ్ళటం అనే భావన ఏర్ప ఏర్పడుతుంది ఇదంతా ఏంటి అంటే అసలు అసలు భగవత్ తత్వం ఏంటి అనేది తెలుసుకోకపోవడం వల్ల వచ్చినటువంటి ముప్పు ముప్పనే చెప్పాలి చూడండి ఎక్కడో ఏదో ప్రదక్షిణ చేస్తే కోరిక తీరిపోతుంది అంటే వ్యయప్రయాసాలు కోర్చి వేలు లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చి ప్రదక్షిణ చేసి వెళుతూ ఉంటారు అవును అది వారి వారి నమ్మకం నమ్మకం కానీ ఎప్పుడు అదేనా ఒకసారి అంతే ఒక ఒకసారి భగవంతుడికైనా ఒకసారే విన్నవించుకోవాలి పదే పదే చెప్పవలసిన అవసరం అంటే నిజంగా అది మీరు అన్నట్టుగా ఎప్పుడు అనేది కూడా తెలియాలి ఇది నిజంగా నాకు అవసరము ఇంకా తప్పదు ఇది తప్ప నాకు దిక్కులేదు అనే పరిస్థితుల్లో తప్ప అసలు అంతే చేయకూడదు ఎప్పుడు ఏది అవసరమో ఏ సమయానికి ఏది ఇస్తే నువ్వు బాగుంటావో తల్లిగా ఆవిడికి తెలుసు అవును కదా ఇప్పుడు చాక్లెట్ అస్తమా ఇస్తే నీ పళ్ళు పుచ్చిపోతాయని నమ్మక తెలియదా అవును అంతే కదా అందుకని మనకి ఎప్పుడు ఏది కావాలో అమ్మకి తెలుసు అలా ఈ వరలక్ష్మి వ్రతం కూడా నియమంతో సూర్యోదయా పూర్వమే లేవడము ఆ ఒక్క రోజైన ఎందుకంటే అమ్మ పూర్వం వ్రత కథల్లో చెప్పినట్టు ఇప్పుడు చాలా మంది స్త్రీలు కూడా అందరూ ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారు నైట్ డ్యూటీ చేసేవాళ్ళు ఉన్నారు ఉదయం లేవలేకపోవచ్చు అవును ఈ ట్రాఫిక్లో ప్రయాణంలో పిల్లల్ని చూసుకోవడం ఒక స్త్రీ పాత్ర చిన్న విషయం కాదు ఈ రోజుల్లో అవును ఎంత పరిగెడుతున్నావమ్మా బస్సులని ప్రయాణాలని కనీసం ఈ ఒక్క రోజైనా సూర్యోదయ పూర్వమే లేచి ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు నర్సులు ఉన్నారు వాళ్ళు చూడండి ఎప్పుడు పనిచేస్తూ ఉంటారు కానీ వాళ్ళు వరలక్ష్మితం చేసుకోవాలనుకుంటారు ఆ సమయం కుదరకపోవచ్చు లేటుగా లేవకుండా ఈ ఒక్క రోజైనా ఆ సూర్యోదయ పూర్వమే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇలాంటిది మనం చెప్పలేదనుకోండి భయపడిపోతున్నారమ్మా పొద్దున్నే నిజంగా రోజు లేవాలా ఇప్పుడు వాళ్ళు మూడింటికొచ్చి నాలుగున్నరకి ఎక్కడ లేస్తారు అవును మూడింటికనే కాదమ్మా మనం పదకొండు పన్నెండు వరకు ఇంటికెళ్ళినా కూడా డే అంతా వాళ్ళు చేసే వర్క్ లో చాలా అలసిపోతారు అట్లా పడుకున్నా అది రిలాక్స్ అనిపించదు పొద్దున్నే లేవాలంటే మళ్ళీ లేవాలి స్త్రీ యొక్క ముఖ్య బాధ్యత ఏంటి అందరి ఆకలి తీర్చడం వంట చేయాలి పిల్లలందరినీ చూసుకోవాలి ఇంట్లో అందరినీ సమర్థించుకోవాలి మళ్ళీ తన పనికి తను రావాలి ఇప్పుడు మగవాళ్ళు అనుకోండి వెళ్ళిపోతారు పిల్లలు స్కూల్ నుంచి వచ్చారో లేదో తనకే బాధ్యత తిన్నారో లేదో తనకే బాధ్యత మామల బాధ్యత తల్లిదండ్రుల బాధ్యత ఇన్ని రకాల బాధ్యత తనే ఒక గృహలక్ష్మి కదా అందుకే ఆ గృహలక్ష్మి అన్నారు ఆ గృహలక్ష్మి వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు ఆ ఒక్క రోజైనా సూర్యోదయాత్ పూర్వమే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకుని ఇంటిని శుభ్రపరుచుకుని పూజా సమయం చాలా ఇంపార్టెంట్ ఏ సమయం అమ్మా శుక్రవారం రోజు సింహలగ్నం ఉన్న సమయం దాదాపు ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల దాకా ఉంది ఈ వరలక్ష్మి శుక్రవారం సింహలగ్నంలో అమ్మవారికి పూజ చాలా ఇష్టం ఆ సమయంలో కోరినటువంటి కోరిక తప్పక నెరవేరుతుంది అందుకని నివేదనలు అవ్వకపోయినా ముందు పూజ ముగించుకొని చక్కగా కొబ్బరికాయ కొట్టి పళ్ళు అలాగే వడపప్పు పానకం నివేదన చేసి తర్వాత ఒక భగవన్నామం చదువుకుంటూనో ఒక పార్ లలితా సహస్రం కానీ లక్ష్మీ సహస్రం కానీ వింటూనో వంట చేసుకోండి ఓకే ఎందుకంటే భగవన్నామంతో వండేటటువంటి వంట కూడా ప్రసాదం అవుతూ ఉంటుంది ఎందుకంటే మన ఆహారమే మన శరీరము మన ఆహారమే మనము మన ఆలోచన మన దేహం ఎదగాలంటే కావాల్సింది ఏంటి ఆహారం ఆహారం ఏ గుణంతో వండుతున్నాము అనేది చాలా చాలా అవసరం ఎప్పుడైతే భగవంతుడికి సమర్పించి భోజనం చేస్తామో అది ప్రసాదం ఇప్పుడు అన్నానికి ప్రసాదానికి ఎంత తేడా ఉంది అవును అందుకని ఇవన్నీ కూడా అమ్మ చిన్న చిన్న మార్పులు జీవితంలో ఈ చిన్న చిన్న మార్పులు జీవితంలో చాలా పెద్ద మార్పుని తీసుకొస్తాయి అంటే మన జీవితంలో ఉన్నటువంటి కొన్ని చీకట్లని పారద్రోలుతాయి ఇవన్నీ కూడా చక్కటి మనశ్శాంతిని ఇస్తాయి దీనికి ఏమి వేలు ఖర్చు కావు అవసరం లేదు చిన్న మార్పు అది ఎక్కడ రావాలి ఇక్కడ రావాలి అంతే ఆలోచన రావాలి వరలక్ష్మి వ్రతం అనేది చక్కగా ఉండండి ఆ ఒక్క రోజైనా అలంకరణ చేసుకోండి ఎందుకంటే చూడండి స్త్రీమూర్తిని చూడగానే లక్ష్మీదేవిలా ఉన్నావు అమ్మా ఎందుకంటారు తనే స్వయంగా లక్ష్మి కాబట్టి గృహలక్ష్మి గృహలక్ష్మి ఎంత అలంకరణ చేసుకుంటే అంత బాగుంటుంది ఆ ఒక్క రోజైనా చక్కగా సమయం కేటాయించి ఆ పూజ కూడా నైటీలో ఏవో వేసుకుని చేసుకోకుండా జడ అల్లుకొని జడ అల్లుకోవాలమ్మ జుట్టు విరబో పూజ మాత్రం ఖచ్చితంగా చేయరాదు దేవాలయ దర్శనం కానీ పూజ కానీ ఈ ముడి లేకుండా చేయకూడదు అందుకే దీని శిఖాబంధనం అని దానికి మంత్రం కూడా ఉంటుంది అంటే అమ్మా ముడి అంటే వదిలేసి కొసన ముడేయటమైనా పర్వాలేదు అల్లటమైనా పర్వాలేదా పర్వాలేదు ఈ కొసలు కింద కనిపించకూడదు పూజకి జడల్లుక్కుని కిందకి వదిలేసినప్పుడు ఆ కొసలు కూడా కనిపించద్దు వేయాల్సింది శిఖాబంధనం అంటారు అందుకే కాబోలు కొంతమంది పెద్దవాళ్ళు చిన్నగా అయినా సరే ఎందుకంటే చూడండి అమ్మా భూమికి ఆకర్షణ శక్తి ఎక్కువ ఏదున్నా గాని లాగిస్తుంది పూజ చేసినప్పుడు ఆ శక్తి అంతా మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే ఎట్లా అవును కావాలి కదా అందుకే దీన్ని ఎక్కడ బంధించాలి శిఖలో బంధించాలి ఓకే అందుకే వీటికి చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది మరొకసారి చెప్పి మాట్లాడుకుందాం ఈ వరలక్ష్మి వ్రత విధానం అనేది ఇది చాలా సింపుల్గా శాస్త్రోక్తంగా ముత్తైదుకి వాయినం ఇచ్చి మీకు స్తోమతుంటే ఒక చీర రవికల గుడ్డ అలాగే పూర్ణం బూరెలు ఇస్తూ ఉంటారు వాయనమిచ్చి ఎవరైనా భోజన సమయంలో బెల్లు కొడితే వారికి ఖచ్చితంగా భోజనం పెట్టండి అది డెలివరీ బాయ్ అవ్వచ్చు అవ్వచ్చు కూరగాయలు ఇచ్చే ఆఖరికి మన ఇంట్లో పనిచేసే వాళ్ళైనా సరే డ్రైనేజ్ బాగు చేయడానికి వస్తూ ఉంటారు వాళ్ళు రోడ్లు ఆ సమయంలో వచ్చిన వాళ్ళు నిజంగా నారాయణ స్వరూపులు వాళ్ళే ఎందుకంటే భగవంతుడు ఏ రూపైనా వస్తారో మనకి తెలియలేదు చక్కగా పిలిచి ఏవైతే వండుకున్నారో అవన్నీ వడ్డించి కడుపు నిండా భోజనం పెట్టి పంపించండి ఓకే ఇంకా ఉన్నాయమ్మా ఇంకా ఏంటంటే తాంబూలాలు ఇస్తూ ఉంటాయి తాంబూలాలు కవర్లో వేసి ఇవ్వకుండా ఎందుకంటే అమ్మా ప్లాస్టిక్ కవర్ లో వేసేస్తారు తమలపాకులు అరటిపళ్ళు వక్కలు మనకి పని అయిపోవడం చేసి ఉంటారు కానీ ఇలా పెట్టుకోవడం వల్ల అసలు తాంబూలం ఎలా అవ్వాలి కొసలు అటు వైపు ఉండాలి కదా శక్తి మనకి రావాలి కదా కనీసం తాంబూలం వరకేనా అట్లా ఇచ్చి నమస్కారం తొడమల్ అంటే సైడ్ పెట్టి మన సైడ్ ఉండాలి అమ్మ కొసలు ఇచ్చే వాళ్ళ వైపే ఉండాలి శక్తి కావాలి కదా ఇప్పుడు భగవంతుడికి పూజ చేస్తున్నప్పుడు ఆ కొస మన వైపు ఉంటుంది అంటే భగవంతుడి ఎనర్జీ మనకు కావాలి ఇలా చిన్న చిన్న మార్పులమ్మా ఇవేమి పెద్ద శ్రమతో కూడుకున్న కూడా కాదు చిన్న చిన్న ప్లానింగ్ ఉంటే చాలా చేయొచ్చు అమ్మ సాధారణంగా మనం లక్ష్మీ అనుగ్రహం కోసం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము అది తప్పులేదు కాకపోతే ఐశ్వర్య ప్రధాత ఈశ్వరుడే అంతా ఆయన ఆధీనంలోనే ఉంటుంది అంటారు మరి ఆయనని ఆరాధించాలి అని అంటే ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఆరాధన ఉందా విశేషంగా ఆరాధించటానికి తప్పకుండా తెలియజేస్తాను యాదేవి సర్వభూతేషు గురు రూపేణ సంస్థిత శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఐశ్వర్యం మొత్తము కూడా శివాధీనం శివుడు ఏది ధరిస్తాడు శివుడు ధరించేట విభూది అసలు విభూతి అంటే అర్థం తెలుసా ఎప్పుడైనా విన్నారా విభూతి అంటే అర్థము సంపద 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 విభూది అంటే అర్థం సంపద అంటే ఆ సంపద అంతా నాదే అని చెప్పడానికి గుర్తుగానే ఆయన బూడిద రాస్తారు నా దగ్గర ఏముంది బూడిద అంటారు చూస్తారు ఆయన దగ్గర ఉన్నదంతా సంపదే సంపదే ఆయన దగ్గర నుంచి లక్ష్మీదేవికి లక్ష్మీదేవి నుంచి మన యోగ్యతని బట్టి కుబేరుడి దగ్గరికి వచ్చిన తర్వాతే మన దగ్గరకు వస్తుంది అందుకే లక్ష్మీ కుబేరు పూజలు చేస్తూ ఉంటారు ఇందుకే ఇప్పుడు ఒక కంట్రీ ఉందమ్మా ఒక దీవి ఆయన యజమాని లక్ష్మీదేవి గారు ప్రైమ్ మినిస్టర్ దానికి ఈయన ఫినాన్స్ మినిస్టర్ కుబేరుడు గారు అంటే ఇంత మంది దగ్గర నుంచి మన దగ్గర రావాలి అది కూడా ఎట్లా మన యోగ్యతని బట్టే వస్తుంది అందుకే చాలా బాధల్లో ఉన్నాం చాలా ఆర్థికపరమైన కష్టాల్లో ఉన్నాం శివారాధన చాలా మేలు చేస్తుంది ఒక నలభై ఒక్క రోజులు ఒకటే సమయానికి నిజంగా చేయగలిగితే అదృష్టవంతులు అనమాట ఒకటే సమయానికి శివుడి మీద కాసి నీళ్లు పోయగలిగితే ఎటువంటి ఆర్థిక సమస్యలైనా కూడా వెళ్ళిపోతాయి అంటే మొదట ఏ సమయం అయితే అనుకుంటామో అదే అదే సమయం ప్రదోషకాలంలో ఇంకా శివుడు ప్రమదగణాలతో నర్తించేటటువంటి సమయం కదా అది ఇంకా ఓకే అది ఇంకా ఇక శ్రావణ మాసంలో ప్రత్యేకంగా శ్రావణ మాసం అంటేనే సర్వదేవత ఆరాధన నార్త్ సైడ్ ఈ శ్రావణ సోమవారాలు చాలా విశేషంగా చేస్తారు శ్రావణ బుధవారాలు పాండురంగడ ఆరాధన చేస్తారు అక్కడ నార్త్ సైడ్ అంటే సర్వదేవత ఆరాధన ప్రత్యేకం అన్నమాట ఎందుకంటే ఈ మాసం పేరే చెప్పానుగా శ్రవణం అందుకని కార్తి శ్రావణ సోమవారాలు చాలా విశేషమైనది కాలంలో శివాభిషేకం ఇంకా శ్రేష్టమైనది ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు కచ్చితంగా చేసుకోవలసినది ఏమైనా ఉంది అంటే శివారాధన ఓకే ఏ రకంగా చేయొచ్చమ్మా కాసిన నీళ్లు పోస్తే ఆయన మీద తృప్తి పడిపోతాడు ఆయన అందుకే బిల్వ వృక్షం తెలుసా అమ్మా లక్ష్మీదేవి శివ శివుడికి చాలా ప్రీతి బిల్వ వృక్షంలో లక్ష్మి కూడా నివాసం ఉంటుంది అందుకే అమ్మవారికి కూడా బిల్వాలతో అర్చన చేస్తూ ఉంటారు ఇందుకే ఓకే ప్రత్యేకించి కార్తీక మాసంలో బిల్వ వృక్షాల కింద కూర్చుని శ్రీ సూక్త పారాయణ చేస్తే కూడా ధనలాభం కలుగుతుంది అంటారు అంటే ఐశ్వర్యం లభిస్తుంది శ్రావణ మాసంలో కూడా అంతే శ్రీ సూక్త పారాయణ చేయడము అలాగే శివాభిషేకం చేసుకోవడము కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలని కలగజేస్తూ ఉంటాయి అలాగే చంద్రుడు సోముడు సోమవారం ప్రత్యేకం కదా బియ్యం దానం చేయడం వల్ల సోమవారం లేదా నానబెట్టినటువంటి బియ్యం గోవుకి తినిపించడం వల్ల ధాన్యం కదమ్మా చంద్రుడు మనక్కకారకుడు అని చెప్పాను చంద్రమో మనసోజాత చంద్రుడు మన మనక్కారకుడు కాబట్టి ప్రశాంతమైనటువంటి కుటుంబ జీవి జీవితాన్ని ఇస్తాడు ఎందుకంటే కుటుంబ వ్యవస్థకి సంబంధించి కూడా చంద్రుడు బాగుంటేనే అన్ని బాగుంటాయి చాలా యూనిటీ ఉంటుంది ధనం బాగా ఉండాలంటే చంద్రుడు ఉండాలి చంద్రుడు చాలా గట్టిగా ఉండాలి జాతకంలో ఇవన్నీ ఉన్నాయి అందుకే ముఖ్యంగా ఆరోగ్యం మనశ్శాంతి కావాలి అంటే కూడా ఈ సోముడు ఆధార్ ఆరాధన సోముడు అంటే శివుడే శివుడు ఎందుకంటే ఆయన ఎత్తి మీద ఉంటాడు ఆయన ఆయన నెత్తి మీద కాసి నీళ్లు పోసి ఒక మారేడుదళం సమర్పించండి కాలంలో తప్పకుండా చేయండి కుదిరితే ఉదయం ఉదయం లేదా సాయంత్రం పావు నుంచి మొదలుపెట్టి ఏడు గంటల వరకు ఏమీ రావు మంత్రాలు ఓ మనస్సులో ఒక్కసారి నమశివాయ అనుకుని వేయండి మళ్ళీ నమశివాయ మంత్రం గురుముఖతగా తీసుకోవాలా అప్పుడే చెయ్యాలా అన్ని మీకు వచ్చినప్పుడు ఇందాక చెప్పానుగా యాదేవి సర్వభూతేశు రూపేణ సంస్థిత ఒక్కసారి శివాయ గురవే నమ అని మూడు సార్లు అనుకుని ఎందుకంటే అన్ని విద్యలకి అధిపతి దక్షిణామూర్తి అన్ని మంత్రాలకి అధిపతి దక్షిణామూర్తి అందుకని ఒక్కసారి శివాయ గురవే నమ అని మూడు సార్లు అనుకుని ఓం నమ శివాయ అనుకుని చక్కగా అభిషేకం చేయడం చాలా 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 ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది అమ్మ సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు శివుడు ఆ చెంబడి నీళ్లు ఆయన తలపైన పోస్తే చాలు ప్రసన్నం అయిపోతాడు అంటారు కానీ అంత సింపుల్ గా అయితే ఎవరు చేయాలనుకోరు అంటే ఒక్కొక్క పదార్థంతో అభిషేకం చేస్తే మళ్ళీ ఒక్కొక్క ఫలితం అనే అంటూ ఉంటారు కదా ఒకవేళ మాకు బాగా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి లేదు అనంటే మీరు అన్నట్టుగా కుటుంబంలో కలహాలు మనశ్శాంతి లేదు ఇలా అనుకునే వాళ్ళు ప్రత్యేకించి ఏదైనా పదార్థంతో అభిషేకం చేయడం అలా ఏమైనా ఉంటుందమ్మా అంటే ఇక్కడ రుద్రాభిషేకం చేస్తూ ఉంటాం అప్పుడు చేసినప్పుడు పండ్ల రసాలు అలాగే కొబ్బరి నీళ్ళు తర్వాత గరిక వేసినటువంటి నీళ్ళు బంగారం నీళ్ళు వెండి నీళ్ళు ఇలా అన్ని రకాల నీళ్లతో అన్ని రకాల ద్రవ పదార్థాలతో చేస్తూ ఉంటాం ఇలా ఏదైనా చాలా తీరనటువంటి సమస్య ఉన్నప్పుడు ఒక్కసారి ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోండి బ్రాహ్మణుల్ని పిలిచి శాస్త్రోక్తంగా చక్కగా రుద్రాభిషేకం చేసుకుంటే ఆ సమస్యకి తప్పకుండా మీకు పరిష్కారం లభిస్తుంది ఇక మీరన్నట్టు ధనాన్ని ఖర్చు పెట్టలేరు విభూతి కలిపినటువంటి నీళ్లు పోయండి ఆయనకి విభూతి ఉండ తెచ్చుకుని దానికి ఏం పెద్ద ఖర్చు ఉండదుగా ఆ విభూతిని భద్రపరుచుకుని ప్రతిరోజు నీళ్ళలో కలిపి అభిషేకం చేయండి ఎందుకంటే ఆయనకి ఇష్టమైంది కదమ్ మా విభూతి అంతే తప్ప ఓ పెద్ద చెరుకు రసాలు కొనాలి వరిపిండి బియ్యం పిండి ఇవన్నీ చాలా ఉంటాయి ఉంటాయి ప్రత్యేకంగా ఇవేవి చేయలేం విభూతి తీసుకోండి నీటిలో కలపండి అభిషేకం చేయండి నుదుటిన విభూతి ధరించండి ఇది చెప్పానుగా విభూతి అనే పదానికి అర్థం సంపద విభూతి ధారణ చేయడం వల్ల కూడా సంపద లభిస్తుంది అంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ఎందుకంటే చూడండి తమిళియన్స్ ఖచ్చితంగా ధరిస్తారు స్త్రీలు పురుషులు కూడా అందుకని దోషం ఏమీ లేదు అందరూ కూడా ధరించవచ్చు విభూతి చక్కగా నుదుటిన కుంకుమ విభూది ఇవి రెండు ధరించిన నేర్చుకోండి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి ధన్యవాదాలు శ్రీమాత్రే నమ